ఓం శుభంకర్యే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. చాలామంది యువతీ యువకులు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళకు కూడా వివాహం కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ శ్రావణ మాసం అటువంటి వారికి ఒక గొప్ప అవకాశం. శ్రావణ మాసంలో మనము సర్వసాధారణంగా అందరూ అనుకుంటారు, వివాహమైనటువంటి స్త్రీ పురుషులు మాత్రమే ఈ వరలక్ష్మి వ్రతాలు కానీ గౌరీ నోములు కానీ చేసుకోవాలి. కానీ శ్రావణ శుక్రవారం రోజున నేను చెప్పిన విధముగా ఎవరైతే ఈ శ్లోకాన్ని ఉదయం రాహుకాల సమయంలో అంటే పదిన్నర నుంచి పన్నెండు గంటల మధ్యలో ఒక నూట ఎనిమిది సార్లు కానీ నలభై ఒక్క సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ జపం చేస్తారో అట్టి వారికి వచ్చే శ్రావణ మాసం లోపల వివాహం అవటం తథ్యం. ఆ శ్లోకం ఏమిట్రా అంటే, దేవి సౌభాగ్యమారోగ్యం దేహిమే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజిహి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. దేవి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజిహి. ఈ శ్లోకాన్ని స్త్రీ పురుషులు ఎవరైనా సరే రాహుకాలములో శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల మధ్యలో మీరు గనక స్మరణ చేస్తే తప్పనిసరిగా శుభవార్తని వింటారు. వచ్చే సంవత్సరం శ్రావణ మాసం లోపల మీకు వివాహం అవటము తథ్యం. ఈ విశ్వావసునామ సంవత్సరములో శ్రావణ మాసములో వరలక్ష్మి వ్రతము గురించి చాలా గందరగోళం నెలకొల్తుంది. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. కొంతమంది రెండో తారీఖు అనుకుంటున్నారు, కొంతమంది జూలై ఇరవై ఆరో తారీఖే వరలక్ష్మి వ్రతం అనుకుంటున్నారు, కొంతమందికి అసలు ఎప్పుడు చేయాలో కూడా తెలియట్లేదు. ఇక్కడ మనము ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతాన్ని చేస్తాం, కానీ ఆ యొక్క సందర్భములో మాత్రమే గుర్తుపెట్టుకుంటాం, దాని తర్వాత మనం గుర్తుపెట్టుకోం. చాలామందికి అనిపిస్తుంది రెండో శుక్రవారం చేయాలేమో అని. అందులో అష్టమి కూడా కలిసి వచ్చింది, చాలా విశేషము, రెండో శుక్రవారము చేసుకోవాలి. మంచిదే. రెండో శుక్రవారము కాదు, ప్రతి శుక్రవారము వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు, తప్పే లేదు. కానీ మనకి కథలో చెప్పిన విషయం ఏమిటి?
కథలో ఏమి చెప్పబడింది, ఈ వ్రతం ఎప్పుడు చేస్తే విశేషమని చెప్పబడింది. చాలామంది స్త్రీలకి నెలసరి ఇబ్బందులు ఉంటాయి. వారు మొదటి శుక్రవారమే చేసుకుందామని కొంతమంది చేసుకుంటారు, కొంతమంది ఆఖరి శుక్రవారం చేస్తూ ఉంటారు, కొంతమంది మూడో శుక్రవారం చేస్తూ ఉంటారు. ఇక్కడ కథలో చెప్పినటువంటి విషయం ఏమిట్రా అంటే, ఆ యొక్క అమ్మవారు స్వప్నములో కల్పించి ఆ యొక్క చారుమతికి చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, మనకు తెలుసు కదా, పౌర్ణమికి ముందొచ్చేటువంటి శుక్రవారం అంటే ఆగస్టు ఎనిమిదవ తారీఖు వరలక్ష్మి వ్రతం. చాలామంది రెండో శుక్రవారం రెండో శుక్రవారం అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ ఏ కన్ఫ్యూజింగ్ లేదండి. పౌర్ణమి ఒకవేళ శుక్రవారం వచ్చింది అనుకోండి, పోయిన సంవత్సరం శుక్రవారం వచ్చింది, శుక్రవారం పౌర్ణమి వస్తే ఆ రోజే వ్రతాన్ని చేసేవారు. కథలో చెప్పింది పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజున నా వ్రతాన్ని ఎవరైతే చేస్తారో అట్టి వారికి సిరి సంపదలని కురిపిస్తాను అని అమ్మవారు చెప్పారు. అంటే మూడు వారాల ముందు కాదు, రెండు వారాల తర్వాత కాదు, వాళ్ళకి కురిపిస్తారు. కానీ అసలు చేయాల్సినటువంటి సందర్భం ఎప్పుడురా అంటే పౌర్ణమికి ముందు శుక్రవారం, అది ఆగస్టు ఎనిమిదవ తారీఖు. ఈ రోజున ఎప్పుడు చేస్తే మంచిదండి అని ఉదయాన్నే అయినా చేసుకోవచ్చు బ్రహ్మ ముహూర్తంలో. లేదు అంటే గనక చాలా దారిద్ర్యంతో బాధపడుతున్నాం, ఇంట్లో అప్రశాంతత ఉంది, డబ్బులు దొంగతనానికి గురవుతున్నాయి, ఎక్కడా నిలబడట్లేదు, ఇంట్లో కుమార్తెకి ఇంకా పెళ్లి కాలేదు, కొడుకుకి పెళ్ళైతే కోడలు చేసుకోవాల్సిన వ్రతాన్ని యాభై అరవై ఏళ్ళు వచ్చినా నేనే చేసుకుంటున్నాను అనేటువంటి ఇబ్బంది పడేటువంటి వారు రాహుకాల సమయములో లక్ష్మీ పూజన చేయటం ద్వారా మన మనస్సులో ఉన్నటువంటి సంకల్పాన్ని తీరుస్తారు. లక్ష్మి అంటే డబ్బు ఒకటే కాదండి. వస్త్రేణ వపుషా వాచ విద్యయా వినయేనచ. మనము మంచి బట్టలని కట్టుకోవటం, సుందరమైనటువంటి రూపాన్ని కలిగి ఉండటం, చక్కటి దేహకాయం కలిగి ఉండటం, మంచిగా తినగలగటం, అతి ముఖ్యంగా మంచిగా ప్రేమగా మాట్లాడగలగటం, ఎదుటివారిని బాధ పెట్టేటట్టు, ఎదుటివారిని హింసించేటట్టు, ఎదుటివారి డబ్బును దోచుకుని తినేటట్టు మన ఆలోచనలు లేకుండా ఉండటం, ఇదే లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రవర్తన. అంతే తప్ప ఏదో మనము మనలో కుచితపు బుద్ధిని పెట్టుకుని, కుచిత మనస్తత్వాన్ని పెట్టుకుని, దుఃఖాలని పెట్టుకుని, ఎదుటవాడిని మీద ఏడుపుని పెట్టుకుని మనము ఇంట్లో బంగారు పాత్రలో అమ్మవారిని పూజ చేసినా అది బూడిదలో పోసిన పన్నీరే.
పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. భక్తి ఉండాలి. ఒక పక్కన భర్తను తిడుతూ, లేకపోతే భర్త భార్యని తిడుతూ, ఇంట్లో మద్యపానాలను సేవిస్తూ, మాంసాహారాన్ని తింటూ, బూతులని మాట్లాడుతూ, అశుభ్రంగా, ఏదో ఒక అజాగ్రత్తగా, ఏదో అమ్మవారంటే ఏదో మీ యొక్క మిత్రురాలైనట్టు సగం కొరికేసి ఇవ్వటము, సగం ఎంగిలి చేతులతో ముట్టుకుంటాం, ఇవి మహాపాతకాలు. ఇవి చెయ్యటం వలన వ్రతము చేసినటువంటి పాపము ఇలా చేస్తే, మరియు ఇవన్నీ కూడా తెలిసి చేసిన మహాపాతకం. ఎప్పటికీ నువ్వు మళ్ళీ మళ్ళీ పుడుతూ ఎప్పటికీ సజ్జనమైనటువంటి వ్రతాన్ని చేయగలవు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంటికి వచ్చిన పురోహితుడిని బతిమలాడటం, వంద ఇస్తాను, యాభై ఇస్తాను, పాతికిస్తాను అని. నచ్చితే పురోహితుడిని పెట్టుకో, లేకపోతే ఒక్కదానివే కూర్చొని చేసుకో. నువ్వు ఇక్కడ వ్రతాన్ని చేస్తూ ఉంటావు తల్లి, మీ ఆయనేమో బయట బడ్డీ కొట్టు దగ్గర సిగరెట్ తాగుతూ ఉంటాడు. అటువంటి అభ్యాసం ఉన్నవాడు ఆ పని చేస్తూ ఉంటే నీ వ్రతం ఎక్కడికి వెళ్ళింది? భార్యాభర్తలు కూర్చుని చేసుకోవాలి వ్రతం. వరలక్ష్మి వ్రతాన్ని దంపతులు ఇద్దరూ కూర్చుని చేసుకోవాలి. ఒకవేళ భర్త కూర్చోలేకపోతే ఆ పరిసర ప్రాంతాల్లో ఉండాలి, అంతే తప్ప ఆయన ఎక్కడో క్యాంపులో ఉన్నాడండి, ఆయన ఏదో బిజీగా ఉన్నాడు, ఆయన ఎక్కడో మందు పార్టీలో ఉన్నాడు, నాదే ఉందిలేండి నేను పూజ అంతా అవ్వంగానే లైవ్ చూపిస్తాను అంటే తర్వాత లైఫ్లో ఉండరు మా. ఇవన్నీ కూడా భక్తిగా చేసేటువంటి వ్రతములు. వీటిని సిల్లీగా చేసి వాటికి ఉన్నటువంటి మర్యాదను మీరు తగ్గిద్దామని ప్రయత్నం చేసినా కూడా అణువంత కూడా తగ్గదు. దాని నుంచి మీరు పాపాన్ని మూట కట్టుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆగస్టు ఎనిమిదవ తారీఖున వ్రతాన్ని చేసుకుని భక్తిగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.